ఇక్కడ ఒక ఇల్లు ఉందా? ఇల్లులాగా కనిపించలేదు, చూస్తే కానీ తెలియట్లేదే. భలే ఉంది చక్కగా. సరే అయితే తాత. తాతయ్య నమస్తే.
అంతే.
బాగుంది మీ ఇల్లు. మీ ఆవిడ ఏది? మీ పిల్లలు ఏరి? పెళ్ళి అవ్వలేదా మీకు? ఏ బాగానే ఉన్నావు కదా తాత ఇప్పటికి కూడా.
నాకు నాకు ఇంకా ఆంధ్ర వద్దని కానీ నాకు
ఆడవాళ్ళు వద్దనుకున్నావా? ఏం లవ్ అఫైర్ అయిందే ఏంటి నీకు? ఎవరినైనా లవ్ చేసి లవ్ చేసావా?
లేదు, ఎవరు చేయలేదు.
నిన్ను ఎవరైనా లవ్ చేశారా? నిన్ను చాలా మంది లవ్ చేశారట ఊర్లో, పెద్ద స్టోరీలు ఉన్నాయి నీ గురించి చెప్తున్నారు అందరూ.
అబ్బో చెప్తున్నారా? అబ్బా
ఆడవాళ్ళందరూ నీ వెనకతలు తిరిగేవారంట కదా. కొండమ్మ కొండమ్మ ఉండేది కదా, నీ వెనకతలు తిరిగేది కదా. ఆ పేరు ఏదో మర్చిపోయాను నేను.
కొండమ్మ కాదు కానీ మన మేనత్త కూతురే వచ్చి మరి ఇంకా నేను నప్పక ఒగ్గైతే ఒగ్గైతే చింతాలి.
ఏం పేరు దాని పేరు? ఏం పేరు? చింతల్లి. అదే గుర్తు రాలేదు పేరు అదే.
అప్పుడు ఆ బుల్లి నేను ధాన్యాలు అంటే ఒక ఏడు ధాన్యాలు దంచంలో ఇద్దరం కలిసి దంచంలో ఇద్దరం.
ఆవిడ ఎదురుగా ఉంటే ఎన్ని ధాన్యాలు ఎన్ని దంచేసారు. మరి ఎందుకు బుల్లిదాన్ని ఎందుకు చింతల్ని ఎందుకు వదిలేసావు?
అదే నప్పలేకపోయాను. ఆయమ్మ పేరు నుండి అలా ఉండిపోయినాను.
నేను తీసుకొచ్చాను చింతల్లిని. బా చింతల్లినా చింతల్లిని. ఎదురుగా ఆవిడ చూస్తే తట్టుకోగలుగుతావు కదా, పడిపోవు కదా. రాజు చింతల్ని రమ్మని చెప్పు.
ఎందుకు
ఎందుకంటే ఏం కొడుతుందా ఏంటి
కొట్టవద్దు ఇంకా నాకు అనవసరమే.
ఇప్పుడు? అనవసరం అంటావా? వచ్చిన వేస్ట్ అంటావా ఇప్పుడు?
అయితే
సరే నీకు రేషన్ ఇస్తాను. బియ్యం వస్తున్నాయా నీకు?
బియ్యం కోటకాడ కొనుక్కోవడమే.
కోటగడ కొనుక్కోవడమే. ఎన్ని కొనుక్కుంటారు?
కొంచెం కొనుక్కుంటే
కుంచుడు అంటే ఎన్ని గింజలు?
కొంచెం కొంచెం అంటే కొంచెం.
ఎన్ని కేజీలు? కుంచుడు అంటే మూడు కేజీలు అంతేనా? బియ్యం బస్తా తీసుకొస్తాను, ఒక యాభై రూపాయలు ఇస్తావా?
ఇప్పుడు లేవు డబ్బులు, లేవు.
వచ్చిన డబ్బులు నాలుగు వేలు ఏం చేసేస్తారో తెలీదు.
వచ్చిన డబ్బులు ఇంకా అలాగే కలిసి ఇంకా.
అవును మరి వయసులో ఉన్న వాళ్ళకంటే మీకు ఎక్కువ ఖర్చులు అయిపోతున్నాయి. ఇవన్నీ చింతల్లి ఇచ్చింది నీకు. తాత నువ్వు తలస్నానం చేస్తావా? షాంపూలు పెడతావా, కుంకుడుకాయలు పెడతావా?
షాంపూ సబ్బు కూడా.
సబ్బులు ఏ సబ్బు? రిన్ సబ్బా? అంతేలే, ఏ అంటే అవి పెడితేనే ఆరోగ్యంగా ఉన్నారులే. అన్నీ మెయింటైన్ చేస్తేనే ఇలా నాలుగు వెంట్రుకలతో ఉంటున్నాం. ఇక షాంపూలు ఈ ఉన్న వెంట్రుకలు కూడా ఓడగొట్టుకోకన్నా షాంపూలు పెట్టి ఎలాగోలా వాడుకో. ఇక తాత నీకు కిరాణా సామాన్లు అనమాట ఇందులో ఉన్నాయి అన్నీ. ఇవన్నీ నీకే, డబ్బులు ఇస్తే వెళ్ళిపోతాను.
నాకు డబ్బులు మరి ఎలాగ?
నువ్వు గొప్పడే తాత, నువ్వు పెళ్లి చేసుకోకుండా ఉండడం బెటరు. ఎవరికి ఇచ్చే రకంలా కాని ఉన్నట్టున్నావు.
నేను
తెలుస్తుంది, అర్థమైపోతుంది. కానీ అదృష్టవంతుడు, పెళ్లి కాలేదు కాబట్టి మంచోడివి. ఒకరి జోలికి వెళ్ళకన్నా హాయిగా నీ గుడిసెలో నువ్వేదో ఉంటున్నావు.
ఇంకొక జోలికి వెళ్ళాను, ఒక పై పై వాళ్ళు పది ఏళ్ళు దెబ్బ కొట్టినా కానీ ఊళ్ళకి వాళ్ళకి ఏమన్నా కూడా వచ్చి పడుకోవడానికి అంతే.
కొట్టారా పాపం తాత నిన్ను?
మొన్న కొట్టారు అప్పుడు.
మొన్న మొన్న కొట్టారా? కొట్టి ఏ పదేళ్ళు అయ్యి ఉంటుంది, ఇప్పటికి గుర్తుపెట్టుకున్నావు.
గుర్తు నాకు గుర్తుంటుందమ్మా.
అవును, అర్థమవుతుంది. సరిగా లుంగి నీకు, లుంగీలు కట్టుకో తాత. ఇవి అతనికి డబ్బులు ఇవ్వాలి, ఎంత లెక్క పెట్టు. ఇక నీకు ఇస్తున్నా. చూడండి ఎంత జాగ్రత్త లెక్కెట్టుకుంటున్నాడు తాత.
ఈ ఈ వందలే,
వందలేనా?
రెండు వందలు, మూడు వందలు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు.
రెండు వందలట, పద్నాలుగు వందలు అవి. అవి వంద రూపాయల నోట్లు అంటావు అయితే.
నాకు అలా కనపడుతుంది. ఈ ఒక్క కన్ను మీద చూడడం, ఈ కన్ను కనపడదు, ఒక్క కన్నే.
బాగుంది. ఓహో, అన్నీ ఒక్కొక్కటే, ఒక్కడిగా ఉన్నావు, ఒక్కొక్కటి ఉంచుకుంటున్నావు. నేను వెళ్ళొస్తాను తాత. ఇవన్నీ చక్కగా వంట చేసుకొని తిని కడుపు నిండా అన్నం తినండి, సరేనా?
నమస్తే.
నేను వెళ్ళొస్తాను, నమస్తే
నమస్తే
A few minutes later.
తాత. అమ్మ రండి, రండి.
తాత.
ఏ తాత అబద్ధాలు ఆడుతావు నాతోటి, పెళ్ళి అవ్వలేదు, నేను ఒంటరిగా ఉండిపోయాను, ఇలాంటి కథలు చెప్తున్నామా ఏంటండి?
ఉంచ
నీ సాక్ష్యాధారాలతో వచ్చాను నీ దగ్గరికి. ఇప్పుడు పెళ్ళి, నీకు పెళ్ళి అవ్వలేదు ఓ తాత, పెళ్ళి అవ్వలేదు.
ఉంచుకున్నాను కదా, ఉంచుకుంటేనే
ఆ ఉంచుకున్నాడంట. అదిగో చూసారా, నేనేదో ఇందాక సరదాగా కొండమ్మానంటే ఉంచుకుంటేనే అట. పెద్ద మనిషి పెద్ద కబుర్లు చెప్తే నిజం అనుకున్నాను, అయ్యో పాపం అనుకున్నాను.
మరి అలా చెప్పకపోతే ఎలాగా? అబ్బా చెప్పాలా.
అలా చెప్పాలా? ఏ ఎందుకను అలా చెప్తే నమ్ముతారా? కూర్చో తల్లి.
నమ్మితే నమ్మని, మానతే మాననికి అంతే.
అమ్మ నా తాతోయ్, నిన్ను తక్కువ అంచనా వేసాను నేను. చూడు ఇప్పుడు అలా అవ్వా అవ్వా మొసలి తాత, లవ్వుకొకరు, చింతెల్లు ఒకరు, కొండమ్మ ఒకరు, ఇంకా కొండమ్మ తర్వాత ఇంక లేరు.
ఇంకా లేదు.
అందుకేనా నేను కొట్టారు. కొట్టారని చెప్పాడు కానీ ఎందుకు కొట్టారో మాత్రం చెప్పలేదు. తాత తాత పిల్లలు గట్ట వచ్చి చూసుకునేవారంట కొండమ్మ పిల్లలు. ఈయనకి పుట్టలేదులే కానీ, ఎందుకంటే ఆల్రెడీ ఆ కొండమ్మకి ఇద్దరు పిల్లలు, అలా ఆయన చనిపోతే మనోడు లైన్లో పెట్టాడు, అంతేనా?
ఇంకా ఉండగానే చేసుకున్నాడమ్మ.
ఆహా, అలా ఆయన
ఉండగానే చేసుకున్నాడంటే మాకు తెలియదు అప్పుడు. అప్పుడు కొద్దిగా మా పెళ్ళి అయిందిలే, అప్పుడు చచ్చిపోయింది. బాగా ముసలావిడ.
చూసావా నీ చిట్టా అంతా రెండు నిమిషాల్లో పట్టేశాను. సిగ్గుపడుతున్నాడు ఇప్పుడు,
పట్టిస్తావు.
సిగ్గుపడతాను. అమ్మో నా తాతోయ్. సర్లే అదే పోయిందిలే, ఇప్పటికైతే ఒంటరిగా ఉన్నావు కదా, అందుకే జాలిపడి వదిలేస్తున్నాను. అదే వయసులో ఉంటే ఒప్పుకుని ఉండేదాన్ని కాదు. సరే ఎంజాయ్, ఓకే, మంచి కూరలు తిను, వంట చేసుకొని.
సరే బాబు, ఓకే,
బాయ్.
Bye bye.
సిగ్గు.